అండి, అందరికీ నమస్కారం. Welcome to Hyderabad Properties. మీకు ఇప్పుడు ఈస్ట్ ఫేసింగ్లో ఓపెన్ ప్లాట్ చూపిస్తున్నాను. ఇది వచ్చేసి ఓపెన్ ప్లాటు, నూట ముప్పై ఐదు గజాలు, వన్ థర్టీ ఫైవ్ స్క్వేర్ yards. మనకి ఇక్కడ ఈ గోడ ఈ గోడక నుంచి మనకి ఇక్కడ వరకు వస్తుంది. రోడ్ ఫేసింగ్ వచ్చేసి ట్వంటీ సెవెన్ వస్తుంది. లెంత్ పొడుగు వచ్చేసి మనకు ఫార్టీ ఫైవ్ వస్తుంది. టోటల్ వచ్చేసి one thirty five square yards. Full L R S ఉంది. జీ ప్లస్ వన్ పర్మిషన్ కూడా ఉంది. మనకు వరంగల్ హైవే నుంచి ఈ ప్లాట్ వచ్చేసి జస్ట్ టూ కిలోమీటర్స్ ఉంటుంది. చౌదరిగూడ మనకు ఇప్పుడు పోచారం మున్సిపాలిటీ కింద డిక్లేర్ అయిపోయింది. వన్ థర్టీ ఫైవ్ స్క్వేర్ yards మనం ప్రజెంట్గా తీసుకొని కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. హండ్రెడ్ ఫీట్ మెయిన్ రోడ్ కూడా walkable distance, just fifty meters ఉంటుంది హండ్రెడ్ ఫీట్ మెయిన్ రోడ్ కూడా. ఇది పోచారం మనకు మున్సిపాలిటీ డిక్లేర్ అయిపోయింది. ఈ ఓనర్ వచ్చేసి thirty three thousand per square yard చెప్తున్నాడు. ఫుల్ ఎల్ఆర్ఎస్ ఉంది, స్మాల్ నెగోషియబుల్ ఉంది. మనకు ప్లాట్ మీద కూడా లోన్ అయితే వచ్చేస్తుంది, ఎందుకంటే ఫుల్ ఎల్ఆర్ఎస్ ఉంది కాబట్టి. మనకు హండ్రెడ్ ఫీట్ మెయిన్ రోడ్ కూడా వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. కొంచెం జూమ్ చేసి చూపిస్తాను. అది మెయిన్ రోడ్. అది మనకు అక్కడ కొంచెం జూమ్ చేసిన ఆ బిల్డింగ్ అక్కడ కన్స్ట్రక్షన్ అయ్యేది మెయిన్ రోడ్ అది. మనకు వచ్చేసి ప్లాట్ మాత్రం ఇది. ఇది location, one thirty five square yards. ఇక్కడ మొత్తం అయితే క్లీన్ చేసి పెట్టిర్రు మనకు ఓనర్ అయితే. ప్రజెంట్గా తీసుకొని కన్స్ట్రక్షన్ అయితే చేసుకోవచ్చు. Twenty seven forty five dimension. Surroundings మొత్తం ఇళ్ళ మధ్యలో ఉంటుంది. ఇక్కడ మనకు అవైలబుల్గా అయితే అన్నీ ఉన్నాయి సర్వీసెస్. ఆన్లైన్ సర్వీసెస్ ఉన్నాయి, స్విగ్గీ, జొమాటో. మనకు వరంగల్ highway just one kilo one two kilometers. మనకు మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ ఉన్నాయి, మనకు సినీ స్క్వేర్స్ ఉన్నాయి, షాపింగ్ మాల్స్ ఉన్నాయి నియర్ బై. మనకు ఆన్లైన్ సర్వీసెస్ ఇక్కడ ఇక్కడ ఏం ఆన్లైన్ బుక్ చేసినా కానీ ఇక్కడ కూడా వచ్చేసి. నియర్ బై ఇంజనీరింగ్ కాలేజ్ ఉంది మనకు, నియర్ బై ఇంటర్నేషనల్ స్కూల్ ఉంది, నల్లమల్లారెడ్డి కాలేజ్ ఉంది, జేఆర్ఎస్ ఇంటర్నేషనల్ స్కూల్ ఉంది. మనకి లొకేషన్ వచ్చేసి మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది, full developed area, clear title. ఇక్కడ చుట్టుపక్కల ఎఫ్టీఎల్, బఫర్ జోన్, మనకు చెరువులు, కుంటలు, కాలువలు అలాంటిది ఏం లేదు. ప్రజెంట్గా అయితే తీసుకొని కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. ఈ బిల్డింగ్ పక్క పొంటిదే మనకి ప్లాట్ అనేది ఈస్ట్ ఫేసింగ్లో ఉంది. ఫ్రంట్ వచ్చేసి మాత్రం ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ ఉంది. ప్లాట్ మీద కూడా లోన్కి వెళ్ళాలంటే కూడా వెళ్ళొచ్చు, ఎందుకంటే ఫుల్ ఎల్ఆర్ఎస్ ఉంది కాబట్టి. సరౌండింగ్స్ ఒకసారి చూడండి. సరౌండింగ్స్ మనకు ఆల్మోస్ట్ కన్స్ట్రక్షన్ ఫుల్ డెవలపింగ్ area ఉంది. సరౌండింగ్ మొత్తం కూడా ఈస్ట్ ఫేసింగ్లో. మీరు ఈ ప్లాట్ విజిట్ చేయాలనుకుంటే, చూడాలనుకుంటే నా నంబర్ ఉంటుంది, నా నంబర్కి కాల్ చేయండి, నేను చూపిస్తాను. మీరు కానీ, మీ ఫ్రెండ్స్ కానీ, మీ రిలేటివ్స్ కానీ ఎవరైతే plots, independent house, open plots మనకు ఇన్ ఇద్దరు సర్చింగ్లో ఉన్నట్టయితే వీడియో మాత్రం షేర్ చేయండి, నా నంబర్ ఇవ్వండి. మీకు ఎక్కడ కావాలి, ఏ ఏరియాలో కావాలని కూడా కామెంట్ బాక్స్లో పెట్టండి. ఆ ఏరియాలో వీడియో తీసి అప్లోడ్ చేస్తా, ట్రై చేస్తాను, హండ్రెడ్ పర్సెంట్ ట్రై చేస్తాను. మీకు ఎక్కడ కావాలనేది కామెంట్ చేస్తే మీరు ఇలాగనే సపోర్ట్ చేయాలి. Okay, thank you. Please subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.